మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలన్నదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ధ్యేయమని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. హైదరాబాద్లో ABV ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ జన్ధన్ యోజన ద్వారా బ్యాంకు ఖాతాలను తెరిపించారని చెప్పారు. పీఎం ఆవాస్ యోజన ద్వారా నాలుగు కోట్ల మంది పేద ప్రజలకు పక్కా ఇళ్లు కట్టించి ఇచ్చారని అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోదీ సర్కార్ అన్ని రంగాల్లో మహిళలకు ప్రాధాన్యం ఇస్తోందన్నారు. అంతరిక్ష రంగం నుంచి బస్తీల్లో ఉన్న పేద మహిళల వరకు తోడ్పాటు అందిస్తున్నారని తెలిపారు.
आज महिला सशक्तिकरण एक आंदोलन बन गया और ये आंदोलन बना है हमारे माननीय प्रधानमंत्री के कारण। उन्होंने बार बार बताते थे, हम लोग मीटिंग में जाते थे, हम बहुत जगह पर बोलते थे कि समाज के आधा को बैठा के रखने से विकसित भारत नहीं बनेगा। And he used to always tell us that India is the country of the, that is मातृशक्ति। और उस मातृशक्ति को जागरूक रूप से करना है करना है हमको, इसको एक आंदोलन बनाना है। आज देखिए हर एक स्टेट में जो भी नाम दे, हम ड्रोन दीदी के बारे में बोल रहे हैं, लखपति दीदी के बारे में बोल रहे हैं, करोड़पति दीदी के बारे में बोल रहे हैं। पंद्रह साल पहले तो भाषा नहीं था। मंत्री जी बोल रहे थे जनधन योजना के बारे में, मैं फाइनेंस मिनिस्टर भी था स्टेट का। जब जनधन योजना शुरू हुआ तब बैंकों ने बोला अरे ये क्या अकाउंट है।
మనకందరు తెలుసు, గతంలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే, నేను కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే నాలుగు నెలలు పట్టింది. ఆ బ్యాంకులో ఏ బ్యాంక్ అయితే మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటామో ఆ బ్యాంకులో బ్యాంక్ అకౌంట్ హోల్డర్ ఉండి ఈ కిషన్ రెడ్డి ఏదైనా తప్పు చేస్తే నాది షూరిటీ అని చెప్పి బ్యాంకులో సంతకం పెట్టాల్సి ఉంటుంది. అటువంటిది బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే వెయ్యో పదిహేను వందలు ఐదు వేలో రెండు వేలో బ్యాంకులో డిపాజిట్ పెట్టుకోవాలి. అట్లనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేవాళ్ళు. మనలాంటి పేదవాళ్ళు ఎవరు కూడా బ్యాంక్ మెక్కెట్లాలంటే భయపడేది. ఆ బ్యాంకులు అంటే పెద్దవాళ్లకు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు అనేటువంటి అలవాటు, ఆలోచన ఉండేది ప్రజల్లో. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు బ్యాంకులను కూడా పేదవాళ్ళకు అందుబాటులో తెచ్చే విధంగా బ్యాంకులు అందరూ ఈరోజు అకౌంట్ లేనటువంటి వాళ్ళు లేరు. యాభై ఐదు కోట్ల మంది, fifty five crores of Jan Dhan accounts ఈరోజు నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం దేశంలో.